రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు, వేదిక పైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరికీ, ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, పరిపాలన ఘాట్లో పెట్టాల్సిన బాధ్యత నా పైన కూడా ఉందనే ఉద్దేశంతో సి రామచంద్రయ్య గారు అయితే రెండు వేల ఇరవై ఏడు వరకు ఆయనకు ఎమ్మెల్సీ ఉన్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఏకైక ధ్యేయంతో స్వచ్ఛందంగా పార్టీలోకి వస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, స్వాగతం పలుకుతున్నా. నేను ఆ విషయాలు మళ్ళీ మాట్లాడతాను. వారే కాకుండా అనకాపల్లి నుంచి దాడి వీరభద్రరావు గారు ఒక సీనియర్ నాయకుడు, ఆయన దాడి రత్నాకర్రావు, దాడి జైవీర్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. వారికి కూడా ఒకప్పుడు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన అనుభవం ఉంది. అలాంటి నాయకుడిలో తెలుగుదేశం పార్టీకి రావడం మనస్ఫూర్తిగా వారికి స్వాగతం పలుకుతున్నాను. రాయచోటి నుంచి గడికోట ద్వారకనాథరెడ్డి గారు, ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం, ఒక రాజకీయ కుటుంబం, ఒక రాజకీయ చైతన్యం కలిగిన కుటుంబం కూడా ఆ కుటుంబం. అలాంటి ద్వారకనాథరెడ్డి గారు పార్టీకి రావడం, అది కూడా కడప జిల్లా రాయచోటి నుంచి రావడం చాలా సంతోషం. వారిని కూడా మనస్ఫూర్తిగా సాదరంగా పార్టీలకు ఆహ్వానిస్తున్నాను. వీరు కాకుండా మీరు చూస్తే అనంతపూర్ నుంచి డాక్టర్ రాజీవ్ రెడ్డి, యువకుడు, ఉత్సాహవంతుడు, సామాజిక సేవ చేయాలంటే స్పృహ ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి అదే ఆయన కాకుండా కొన్ని వందల మంది మైనారిటీ సోదరి సోదరుమణులందరూ వచ్చారు. అందరికి కూడా పేరు పేరున పార్టీలకు స్వాగతం పలుకుతున్నా. వీళ్ళు కాకుండా బాపట్ల నుంచి పిట్ల వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ జడ్పీటీసీ. ఈరోజు జడ్పీటీసీగా ఉండి పదవి పోయినా పర్వాలేదు, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని పార్టీలోకి వచ్చారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నా. వీళ్ళు కాకుండా చీరాల నుంచి నక్కల అర్జున్రావు, రిటైర్డ్ స్పోర్ట్స్ అధికారి, సింగయ్య గౌడు హైకోర్టు న్యాయవాది, పార్వతీపురం నుంచి అనేక మంది సర్పంచులు, మాజీ సర్పంచులు, కౌన్సిలర్లు అందరూ పార్టీలోకి వచ్చారు. వారందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరి తరపున స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మనకు కరెక్ట్గా వంద రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు అయిపోతాయి. అసెంబ్లీ, పార్లమెంట్ రెండు ఎన్నికలు అయిపోతాయి. కానీ ఈరోజు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రామచంద్రయ్య గారు ఒక మూడు నాలుగు పాయింట్లు మాట్లాడారు. చాలా స్పష్టంగా తక్కువ సమయంలో ఆయన చెప్పింది మీరు చూస్తే, ఎందుకు ఈరోజు నేను మీ నాయకత్వాన్ని బలపరచ బలపరుస్తున్నాను, ఏమి అవసరమో చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకొక విషయంలో కూడా ఆయన చెప్పింది మీరు చూస్తే, ఒకవేళ మీరు వచ్చినా ఈ రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ ఘాట్లో పెట్టగలుగుతారా లేదా అని అనుమానం ఉన్నా మీరు తప్ప ఎవరూ చేయలేరని నమ్మకం నాకుందని వారు చెప్పారు. నేను ఎన్నోసార్లు ఒక విషయం మీ అందరికీ చెప్పాను. నలభై ఐదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నాను. డెబ్బై ఐదులో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాను. కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశాను. కానీ ఇంత దారుణమైన ముఖ్యమంత్రిని, ఇంత దారుణమైన పరిపాలన ఎప్పుడూ చూడలేదు. వారు చెప్పినట్టు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు. అంటే ఆషామాషే కాదు. రెండో పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే అభివృద్ధి బాగా కుంటుపడిపోయింది. వారు ఒక మాట చెప్పిన దాని ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి చేసిన వ్యవస్థల్ని ఒక ఇన్స్టిట్యూషన్ బిల్డప్ చేయడం చాలా సమయం పడుతుంది. దాన్ని ఇమ్మీడియట్గా విధ్వంసం చేయడం చాలా ఈజీ. అదే జరిగింది ఈరోజు. ఒక్క వ్యవస్థ కాదు, ఒక రోడ్ల వ్యవస్థ అధ్వానమైన పరిస్థితి, ఒక అగ్రికల్చర్ వ్యవస్థ ఎక్కడికి పోయిందో మనకే అర్థం కాదు, దాని అడ్రస్ కూడా లేదు. ఒక వెటనరీ కానీ, ఇంకో పక్క ఒక విద్యా వ్యవస్థ కానీ, వైద్యం కానీ అన్నీ కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చాయి. అంటే ఎప్పుడు కూడా వ్యవస్థలు పర్ఫెక్ట్గా ఉండి ఆ వ్యవస్థలు నడిపించే వ్యక్తులు సమర్థవంతమైన వ్యక్తులుంటే దాని ఫలితాలు సామాన్య ప్రజానీకానికి అంతాయి. ఈరోజు మీరు చూస్తూ ఉంటే స్కూల్ బిల్డింగ్లు రంగులేయడం అభివృద్ధి కాదు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందులో చదువుకున్న విద్యార్థి మేధావిగా తయారై బ్రహ్మాండమైన ఉద్యోగం వస్తే అదే నిజమైన విద్యాభివృద్ధి. అది తెలుగుదేశం పార్టీ చేసిన విధానం. ఈరోజు వీళ్ళేం చేస్తున్నారు? రంగులు కొట్టి పై పై మెరుగులు దిద్ది ఇదే నిజమైన అభివృద్ధి అని గొప్పలు చెప్పుకుంటున్నారు, సంక్షేమ కార్యక్రమాలు మాట్లాడుతున్నారు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలన్నీ ఇంత మునుపు కూడా ఇచ్చాం. నేనున్నప్పుడు వంద సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. అన్ని కార్యక్రమాలు రద్దు చేసి కడాన ఒకప్పుడు స్కాలర్షిప్లు పదహారు లక్షలు పద్దెనిమిది లక్షలకి ఇస్తే ఇప్పుడు విద్యా దీవెన అనే పేరు పెట్టి పది లక్షలు కుదించి దానికి మటన్ బటన్ నొక్కి వాళ్ళ పేపర్లో ఫుల్ అడ్వర్టైజ్మెంట్ వేసుకుంటే ఇది అభివృద్ధి కాదు, పిల్లలు చదువుకోలేరు. ఈ రాష్ట్రంలో చదువుకోవాలి అనుకునే ప్రతి ఒక్క విద్యార్థికి అవసరమైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాదు, విదేశాల్లో కూడా చదువుకునే అవకాశం కల్పించినప్పుడే నిజమైన విద్యాభివృద్ధి. అదే తెలుగుదేశం పార్టీ చేసాం. విజయ విదేశీ విద్య కింద తెలివైన పిల్లలకి పదహైదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ వ్యవస్థే కాదు, ఇటీవలే మనం చూస్తే భయంకరంగా ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్లు చేసేస్తున్నారు. నా జీవితంలో నేను ఎప్పుడు కూడా ఇది వినలేదు. ఒక ప్రజా జీవితం అనేది పవిత్రమైంది. రాజకీయాల్లోకి ఎందుకు వస్తారంటే ప్రజలకు మేలు చేయాలి, ప్రజా జీవితాల్లో మార్పు తీసుకురావాలి. అదే మరి మనం ప్రజలకు మెరుగైన సేవలు అందించి ఒక జవాబుదారీ పరిపాలన తేవడానికి ప్రజాప్రతినిధులుగా వస్తారు. అధికార యంత్రాంగం ఉంది, పనులు చేయడానికంటే వాళ్లే సరిపోతారు. కానీ ప్రజాప్రతినిధి అనేవాడు ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ తద్వారా ప్రజల్ని ప్రభావితం చేసే ఒక శక్తివంతమైన నాయకుడిగా తయారు కావాలి. ప్రజల్ని లీడ్ కావాలి, లీడ్ చేయాల్సిన అవసరం ఉంది. అతనే ప్రజాప్రతినిధి. అందుకే మీరు ఒకసారి చూడండి, ఎప్పుడో పుచ్చలపల్లి సుందరయ్య గారు, ఈరోజు కూడా మనం చెప్పుకుంటాం ఆయన జీవితాన్ని గురించి. అలాంటి వాళ్ళు చాలామంది. ఒక ఎన్టీ రామారావు గారిని గురించి చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారు శాశ్వతంగా గుండెల్లో పెట్టుకున్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఏం చేశారని మీరు ఒక్కసారి ఆలోచిస్తే అరవై సంవత్సరాల తర్వాత రాజకీయాల్లోకి వచ్చాడు. ఆయన జీవితం ఒక ఆదర్శంగా. ఆయన ఏం ఉద్యోగం కోసం రాలేదు, పదవి కోసం రాలేదు, డబ్బుల కోసం రాలేదు. కానీ అరవై సంవత్సరాల తర్వాత ఆలోచించి నన్ను ఇన్ని సంవత్సరాలుగా ఆదరించిన ప్రజలకు సేవ చేయాలి, రాజకీయాల్లో అయారాం గయారంలు కాకుండా ఒక నీతివంతమైన రాజకీయం చేయాలని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలకే నూతన నిర్వచనం చెప్పిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అందుకే నేను ఆ మాట అన్నాను. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క ఒక పద్ధతి ప్రకారం రాజకీయం చేసిన వ్యక్తి.
ఈరోజు నేను చూస్తా ఉంటే నాకే అర్థం కావడం లేదు, నేను ఎప్పుడు ఊహించలేదు. ఒకసారి ఒక ఎమ్మెల్యే ఐదేళ్లు కష్టపడతాం. ఎందుకు కష్టపడతాం ఐదేళ్లు? మళ్ళా తిరిగి ఎన్నికల్లో ఎన్నిక కావడానికి కష్టపడతాం. ఇప్పుడు ఐదేళ్లు వీళ్ళు ఎంజాయ్ చేశారు. ఎక్కడ ఏది కనపడితే దోచేసుకున్నారు, ప్రజల్ని హింసించారు. మామూలు కాదు, రాక్షసుల మారిగా నా చరిత్రలో ఎప్పుడు చూడలేదు. కానీ మాట్లాడితే వాడి మీద దాడి, వాడి మీద కేసు, ఎక్కడ చూసినా దందాలు, ఇసుక దందా, మద్యం దందా, రౌడీయిజం, రౌడీ మామూలు అన్నీ చేసేశారు. ప్రజలు వీళ్ళని అసహించుకుంటున్నారు.